నమస్కారం, GSK seventy five TV news కి స్వాగతం. జర్నలిస్టులు వృత్తి ప్రమాణాలు పాటించాలి. అర్హులందరికీ ఇళ్ల స్థలాలు, హెల్త్ కార్డ్స్ కృషి తెలంగాణ రాష్ట్ర మీడియా అకాడమీ చైర్మన్ కె శ్రీనివాస్ రెడ్డి. తెలంగాణ రాష్ట్ర మీడియా అకాడమీ చైర్మన్ కె శ్రీనివాస్ రెడ్డి కి హన్మకొండ వరంగల్ టీయూడబ్ల్యూజే ఐజేయూ యూనియన్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ, అర్హులైన జర్నలిస్టులకు ప్రభుత్వం తరపున ఇళ్ల స్థలాలు, హెల్త్ కార్డ్స్, జర్నలిస్టు మరణించిన వారి కుటుంబాలకు పెన్షన్ తో పాటు ప్రభుత్వం నుండి లబ్ధి చేకూర్చే విధంగా తోడ్పడతానని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో గాడేపల్లి మధు, నాగరాజు, సాధన్న, తోటా సుధాకర్, గుంటి విద్యానాగ సాగర్, వేణు మాధవ్, పురుషోత్తం ఓధాలు, గన్ను సంతోష్ కుమార్లతో పాటు జర్నలిస్టు నాయకులు, జర్నలిస్టులు పాల్గొన్నారు.
కార్డులు
మంచి నేను జరగాలి శ్యాము.
ఈ రెండు ప్రధాన సమస్యలుగా ఉన్నాయి.
వీడియో.
మీ మనందరికీ తెలుసు, గతంలో ప్రొఫెషన్కు ఉన్నటువంటి గౌరవం ఇప్పుడు ఉందా? లేదుగా. గతంలో అక్రిడిటేషన్కు ఉన్న గౌరవం ఇప్పుడు ఉందా? లేదు. నేను అక్కడి నుంచి వస్తున్నా. ఎవ్రీ ప్రొఫెషనల్ జర్నలిస్ట్ మనము ప్రయత్నం చేయాల్సింది ఖచ్చితంగా ఇంటి స్థలము, health card, accreditation card. No professional journalist, వృత్తిపరంగా ఉన్న జర్నలిస్ట్కి అన్ని సౌకర్యాలు రావు. మన రాష్ట్రంలో ఇరవై నాలుగు వేల అక్రిడిటేషన్స్ ఉన్నాయి మొత్తం. హైదరాబాద్ it self state head క్వార్టర్స్లో మూడున్నర వేల మూడున్నర వేల అక్రిడిటేషన్స్ ఉన్నాయి. అక్రిడిటేషన్ ఫర్ what? ఎందుకు అక్రిడిటేషన్స్ ఇచ్చేది? Access to the news.